హలో బాబు, బయట రండి, దయచేసి. సార్ ఎక్కుతారు, సార్ ఎక్కుతారు, దయచేసి దిగండి. సార్ ఎక్కుతారు, దిగండి, అందరూ దిగండి. తెలుగుదేశం పార్టీ రథసారథి, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మడ్డు వలస ఆపద బాంధవులు, గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజపేట గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రధానికము తెలుగుదేశం పార్టీ రథసారథి, మాజీ మంత్రివర్యులు. జెండా కింద దించండి, జెండా కింద దించండి. ఎవరు లైట్స్ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, జన సైనికులు, గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారికి ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మడ్డు వలస ఆపద బాంధవులు, గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజపేట గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు 1983లో నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో శాసనసభ్యునిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా, వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా, హోంశాఖ మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షునిగా, రాజ్యసభ సభ్యునిగా పార్టీకి, రాష్ట్రానికి విశేష సేవలందించినటువంటి గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా రాజపేట గ్రామానికి విచ్చేసిన సందర్భంగా రాజపేట గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పాట్ల సుగుణేకర్రావు గారు, అదేవిధంగా జనసేన శ్రీనివాస్ గారు సైకిల్.
వచ్చి.
తెలుగుదేశం పార్టీ భగీరథులు, మడ్డు వలస ఆపద బాంధవులు, గౌరవనీయులు శ్రీ Kimidi Kala Venkatarao గారు, చీపురుపల్లి నియోజకవర్గం.